డెఫినెట్గా ప్రతి ఒక్కరిని ఆర్థిక స్వావలంబన దిశగా ఏమేం చేయాలని అవన్నీ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని key policies: zero poverty, P4, public people private partnership and population management, ఈ రెండు వెరీ క్రూషియల్ పాలసీస్గా తీసుకున్నాం. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్, ఇవి 5 సంవత్సరాల్లో మీ నియోజకవర్గాల్లో మీ అందరి బాధ్యత. ప్రతి ఒక్కరికి హౌస్ సైట్, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు. ఎవరికైతే ఇంటి జాగా లేని ప్రతి ఒక్క వ్యక్తికి ఇంటి జాగా ప్రొవైడ్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, అది ఇస్తాం. దానికి మీరందరూ కూడా ఇప్పటి నుంచి ఎన్యూమరేషన్ చేశాం, జియో ట్యాగింగ్ చేసాం, మీకు డీటెయిల్స్ అయినా పెడతాం. మీరు తీసుకొస్తే ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా ప్రభుత్వ భూమి ఉందా, ఓసారి పాత భూములు కూడా హౌసింగ్ కాలనీలు వేశారు, అది కూడా 1 సెంట్ ఇచ్చారు. ఆ సెంట్ వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. నివాస యోగ్యం కాని పొలాలు ఇచ్చారు, దూరంగా ఎక్కడ ఇచ్చారు. వాళ్ళు అక్కడి నుంచి మళ్ళా పనులకు రావాలంటే వచ్చే పరిస్థితులు లేరు. అలాంటప్పుడు నేను ఆలోచించేది చాయిస్ వాళ్ళకే వదిలిపెడతాం. వాళ్ళు కానీ కన్సాలిడేట్ చేయమంటే అక్కడే కావాలంటే కన్సాలిడేట్ చేసి అందరికీ 2 సెంట్లు ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. అక్కడ వద్దని కానంటే ఎక్కడ కావాలో అక్కడ ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంటి జాగా అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం. 100% 29కి ఈ రాష్ట్రంలో ఇల్లు లేదనకుండా 100% ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మీ నియోజకవర్గాల్లో మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. శానిటేషన్, హైజీనిక్ కండిషన్స్ కోసం ఒకప్పుడు మహిళ ఆడబిడ్డ ఆత్మ గౌరవం కింద టాయిలెట్స్ ఇచ్చా. ఇప్పుడు కొంతమంది కొన్ని కారణాల వల్ల లేని పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క ఇంటికి ఒక సంవత్సరమా 6 నెలల అవన్నీ కూడా పూర్తి చేయాలి. ప్రతి ఒక్క ఇంటికి water supply, tap water with sustainable source. ఏదో బోర్ కింద ట్యాప్కు నీళ్ళు ఇస్తే అది బోర్ ఎండిపోతే నీళ్లు రావు. అట్లా కాకుండా సస్టైనబుల్ సోర్సెస్ నుంచి వాటర్ ఇస్తాం. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్, ఒకప్పుడు దీపం పెట్టాం, గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం. దేశంలో మొట్టమొదటిసారిగా దీపం పెట్టి గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన రాష్ట్రం సమైక్య ఆంధ్రప్రదేశ్. ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇచ్చాం. ఈరోజు మళ్ళీ దీపం 2 కింద 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చి మహిళలను ఆదుకుంటున్నాం. ఆ కార్యక్రమం కూడా జయప్రదంగా జరిగే పరిస్థితి వచ్చింది. అక్కడి నుంచి ఎలక్ట్రిసిటీ, ఇక్కడ మీరు గ్యాస్ కూడా చూస్తే కొన్ని ప్రాంతాల్లో పైప్డ్ గ్యాస్ వస్తూ ఉంది.
అది వచ్చినప్పుడు దాన్ని కూడా కనెక్ట్ చేస్తాం. అవసరమైతే ఇక్కడ ఇచ్చే సబ్సిడీ వాళ్ళకే ఇస్తాం. అప్పుడు ఇంకా గ్యాస్ కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు, కనెక్ట్ చేసే పరిస్థితి లేదు. 24 గంటల గ్యాస్ ఉండే పరిస్థితి వస్తుంది. ఎలక్ట్రిసిటీ అండ్ సోలార్ రూఫ్, ప్రతి ఒక్క ఇంటికి కరెంట్ ఉండాలి. పెట్టుకోగలిగిన వాళ్ళందరూ డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్లో మీరు రూఫ్ టాప్ పెట్టుకుంటారు. ఆ రూఫ్ టాప్ పెట్టుకొని మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు, మీరే వాడుకుంటారు. ఈరోజు మనం చూస్తే కోస్టల్ ఆంధ్రాలో ఎండలు విపరీతంగా పెరిగిపోయినాయి, వడగాల్పులు ఉన్నాయి. మీరు ఏసీ పెట్టుకొని బాగా ఇక్కడ హ్యాపీగా ఉన్నాం కరెంట్. దానివల్ల ప్రతి ఒక్క ఇంట్లో కూడా అలాంటి కంఫర్ట్ ఎందుకు క్రియేట్ చేసుకోకూడదని అడుగుతున్నా. పైన ఎండ, సూర్యుడు, కిందన ఏసీ చిన్న రూమ్ పెట్టుకున్న ఫ్యాన్ కానీ ఏసీ కానీ పెట్టుకునే అవకాశాలు వస్తాయి over a period of time. ఈ విషయంలో కూడా ప్రతి ఒక్క ఇంటికి సోలార్ రూఫ్ కానీ, కుసుమ్ కింద మన పొలాల్లో మనం కరెంటు తయారు చేసుకొని మనకు అవసరమైన కరెంటు వాడుకొని, అవసరమైతే ట్రాక్టర్లు కూడా ఛార్జింగ్ చేసుకొని ఇంటికి కూడా వాడుకునే అవకాశాలు వస్తాయి. అలాంటి వ్యవస్థకు శ్రీకారం చుడతాం. నా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కరికి కూడా కాస్ట్ తగ్గిస్తూ జీవన ప్రమాణాలు పెంచడం అనేది ప్రధానమైన ఉద్దేశం. Digital connectivity, high speed internet access for every house, WiFi ఇస్తాం, డిజిటల్ కనెక్టివిటీ ఇస్తాం. అది కూడా నీడ్ బేస్ని బట్టి వాళ్ళకి ఎంత కావాలంటే ఎంత బ్యాండ్ విత్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 5G కానీ 6G కానీ ఏది కావాలో అన్ని ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు నిన్న మొన్న మీరు చూస్తే సెటిలైట్స్ కూడా ప్రైవేట్ సెక్టర్లో వచ్చేస్తున్నాయి. ఇలాంటి అనేక మార్పులు వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకుంటాం. అల్టిమేట్గా మనందరేమో హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఫ్యామిలీ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం. ఒక ఆరోగ్యకరమైనటువంటి డబ్బులు కూడా సంపాదించుకొని ఆనందంగా ఫ్యామిలీ జీవితం గడపాలంటే అలాంటి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇక్కడ రావాల్సిన అవసరం ఉంది. దానికి దోహదం చేస్తాం. నెక్స్ట్, ఆ ఫోటో కూడా చూస్తే ఎక్కువ మందిని పెట్టాం, పెద్ద ఫ్యామిలీని ప్రమోట్ చేయడం. అంతమంది ఒకరినే పెట్టేవాళ్ళం. అట్లా కాకుండా బిగ్గర్ ఫ్యామిలీ ఇప్పుడు మీరు చూశారు, బిగ్గర్ ఫ్యామిలీ ఉండాలి. ఒకప్పుడు 5 కేజీలు బియ్యం ఇచ్చి 5 మంది కంటే ఉంటే సీలింగ్ పెట్టాం. దానివల్ల అందరూ కూడా ఫ్యామిలీ విడిపోతాం, కార్డుగా అన్నాడు. ఇప్పుడు అట్ట కాకుండా 10 మంది కానీ కంబైన్డ్ ఫ్యామిలీలో ఉంటే అలాంటి ఫ్యామిలీకి ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం ఆలోచిస్తున్న ఫ్యామిలీ is a wealth.
వారసత్వంగా మీరు ఒకసారి చూస్తే ఫ్యామిలీ అనేది ఒక సెక్యూరిటీ, ఒక హెల్త్ సెక్యూరిటీ, ఒక సోషల్ సెక్యూరిటీ. ఒకటి కాదు, మనం కష్టపడి ఇంటికి పోయి ఫ్యామిలీ మెంబర్స్తో ఒక కప్ ఆఫ్ కాఫీ తాగితే, ఒక పూట కలిసి భోంచేస్తే స్ట్రెస్ అంతా రిలీజ్ అవుతుంది. That is the beauty of Indian families. ప్రపంచంలో ఏ కంట్రీలో లేనటువంటి వారసత్వ సంపద భారతీయ కుటుంబాలని చెప్పి కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. That is the biggest gift. Next, ఇది అయిన తర్వాత 2029 లోపల community infrastructure, road connectivity, internal roads, drainage network, ప్రతి ఒక్క ఊరికి డ్రైనేజ్ చేయాలి. వేస్ట్ టు వెల్త్, ఆ ఇంట్లో వచ్చే పొడి చెత్త కావచ్చు, తడి చెత్త కావచ్చు, దాని నుంచి కాంపోస్ట్ కానీ సర్క్యులర్ ఎకానమీలో మళ్ళీ అవన్నీ ప్లాస్టిక్ కానీ గ్లాస్ కానీ ఇలాంటివి ఏ విధంగా రీ యూజ్ చేయాలనో దానికి కూడా వర్కౌట్ చేస్తాం. అదే మరి స్ట్రీట్ లైటింగ్ ఎవ్రీవేర్. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మీరు చూస్తే ఎడ్యుకేషన్ కానీ, school buildings, health care, public spaces, holistic development కింద ఏమేం కావాలో కమ్యూనిటీ బిల్డింగ్స్ కానీ ఇవన్నీ పెట్టి ఎక్కడ కూడా ఏ గ్రామానికి ఇబ్బంది లేకుండా చేయగలుగుతాం. కానీ ఇక్కడంతా కూడా ఒకే R&B roads 100% చేస్తామని ఒక నమ్మకం ఉంది. విలేజ్లో ఇంటర్నల్ రోడ్స్ 100% అయిపోతాయి. ఓన్లీ రెండు ఇష్యూస్ మనం ఆలోచించుకోవాల్సింది. ఒకటి డ్రైనేజ్ అండర్ గ్రౌండ్, వీలైనంత వరకు కంట్రోల్ డ్రైనేజ్ ఉండాలి విలేజెస్లో కూడా. టౌన్స్లో చేసేయగలుగుతాం కానీ విలేజెస్లో అన్ని గ్రామాలు కవర్ కావాలంటే దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అయిన తర్వాత village to village road, that is the biggest challenge for us. ఇక్కడవన్నీ నాకు ఒక నమ్మకం ఉంది, 5 ఏళ్ళలో మనం పూర్తి చేయగలుగుతామని. Village to village internal roads కొద్దిగా, కనెక్టివిటీ రోడ్స్ కొద్దిగా ఇది ఉన్నాయి, దాన్ని కూడా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నెక్స్ట్, ఇక్కడ నేను చెప్పిన ప్రిన్సిపల్స్ వల్ల నేను ఎలాబరేట్ చేయను. జీరో పావర్టీ లాస్ట్లో తీసుకొస్తాను. Population management, human resource development చెప్పాను. ఇది ఈ రోజు నుంచి మనం ఆలోచించాల్సింది, మనం చేసే చెప్పే చదువు ఉపయోగపడాలి. ఆ స్కిల్లింగ్ అనేది 6వ తరగతి నుంచే స్టార్ట్ చేయాలి. ఆవిడ నుంచి 6వ తరగతి నుంచి స్కిల్ స్టార్ట్ చేయాలి. ఈరోజు ప్రపంచంలోనే అవకాశాలు వస్తాయి. మన పిల్లలు దేశంలో ఉండే అవకాశాలు కానీ, స్థానికంగా ఉండే అవకాశాలు కానీ, ప్రపంచంలో ఉండే అవకాశాల్ని అందిపుచ్చుకునే స్కిల్స్ని మనం నేర్పించాల్సిన అవసరం ఉంది. దానికి నాంది పలుకుతామని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. లిటరసీ, గ్లోబల్ నాలెడ్జ్, చాలామంది ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్తోనే నాలెడ్జ్ వస్తుందని మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఇదే హౌస్లో నేను చూశాను.
లాంగ్వేజ్ అనేది కమ్యూనికేషన్ మాత్రమే. లాంగ్వేజ్తో నాలెడ్జ్ రాదు. నాలెడ్జ్ వచ్చేది మాతృభాషలో చదువుకున్న వాళ్లే. ఈరోజు ప్రపంచం మొత్తం ఎక్కడ రాణించినా మాతృభాషలో చదువుకున్న వాళ్లే రాణించారు. చాలా ఈజీ టు లెర్న్. అలాంటిది ఈరోజు ఈ ప్రభుత్వం కూడా నేను చాలా స్పష్టంగా మీ అందరికీ చెప్తున్నా, లాంగ్వేజ్ అనేది ద్వేషించడానికి కాదు. ఈరోజు మనం ఇక్కడ మాతృభాష తెలుగు, హిందీ జాతీయ భాష, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్. మన వాళ్ళు ఈరోజు వేరే దేశాలకు పోతున్నారు, జపాన్కు పోతున్నారు, జర్మనీకి వెళ్తున్నారు, లేదంటే ఇంకా కొన్ని దేశాలకు వెళ్తున్నారు. అవసరమైతే ఆ లాంగ్వేజ్ కూడా ఇక్కడ పెట్టి నేర్చుకుంటే అక్కడ పోయినప్పుడు చాలా ఈజీ అవుతుంది. లైవ్లీహుడ్కి ఎన్ని లాంగ్వేజ్ కావాలని నేర్చుకుంటాం, మాతృభాషను మర్చిపోం. జాతీయ భాష నేర్చుకుంటే నేను హిందీ కూడా ఢిల్లీకి పోయినప్పుడు ఫ్లూయెంట్గా వేరే వాళ్ళతో కూడా మాట్లాడే పరిస్థితికి వస్తుంది. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లేనిపోని రాజకీయాలు చేయడం కాకుండా ఈరోజు మనందరం ఆలోచించుకొని భాష అనేది ఒక కమ్యూనికేషన్కు ఉపయోగపడేది కాబట్టి ఎన్ని భాషలు నేర్చుకోగలిగితే అంత మంచిది. ఆ విషయం కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.